ఇక వివరాలు. భవిష్యత్తులో దేశాభివృద్ధిలో సహకార సంఘాలు కీలక పాత్ర పోషిస్తాయని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఢిల్లీలో నిర్వహించిన ఐసీఏ గ్లోబల్ కోఆపరేటివ్ కాన్ఫరెన్స్ను ప్రధాని ప్రారంభించారు. ఈ సందర్భంగా మోదీ మాట్లాడుతూ సహకార సంఘాలు కేవలం ఆదర్శం మాత్రమే కాదని భారతదేశ సంస్కృతికి పునాది అన్నారు. దేశంలో సహకార సంఘాలు ఒక ఆలోచన నుంచి ఉద్యమంగా, ఉద్యమం నుంచి విప్లవంగా, విప్లవం నుంచి సాధికారత దిశగా అభివృద్ధి చెందాయన్నారు. సహకార రంగంలో మహిళల పాత్ర అధికంగా ఉందని, అరవై శాతం మంది అతివలే ఉన్నారని తెలిపారు. కాగా అంతర్జాతీయ సహకార కూటమి నూట ముప్పై సంవత్సరాల సుదీర్ఘ చరిత్రలో మొదటిసారిగా ఐసీఏ గ్లోబల్ కోఆపరేటివ్ కాన్ఫరెన్స్ భారత్లో జరుగుతోంది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి రెండు వేల ఇరవై ఐదు అంతర్జాతీయ సహకార సంవత్సరం సందర్భంగా స్మారక పోస్టల్ స్టాంపుల ఆల్బమ్ను కూడా ప్రారంభించారు. భూటాన్ ప్రధాని దాషో షేరింగ్ టోబ్గే, ఫిజీ ఉప ప్రధాని మనోవా కమికామికా, హోంమంత్రి అమిత్ షా కూడా ఈ సదస్సులో పాల్గొన్నారు. పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరంలో ఏర్పాటైన అంతర్జాతీయ సహకార కూటమిలో ప్రపంచవ్యాప్తంగా ముప్పై లక్షల సహకార సంస్థల సభ్యులు ఉండగా వంద కోట్ల మంది కంటే ఎక్కువ మంది సభ్యులుగా ఉన్నారు. ఆరు రోజుల పాటు జరిగే ఈ సదస్సులో ప్రపంచవ్యాప్తంగా ఉన్న సహకార సంస్థలు వివిధ కార్యక్రమాలు, చర్చల్లో పాల్గొంటారు. మూడు వేల మంది విదేశీ భారతీయ ప్రతినిధులు సదస్సుకి హాజరు కానున్నారు. సహకార సంస్థలు అందరికీ సౌభాగ్య ప్రదాతలు అనే ఇతివృత్తంతో ఈ సదస్సు జరుగుతోంది.
Global Conference of the International Cooperative Alliance का आयोजन भारत में पहली बार हो रहा है। भारत में इस समय हम कोऑपरेटिव मूवमेंट का नया विस्तार दे रहे हैं। मुझे पूरा विश्वास है इस कॉन्फ्रेंस के माध्यम से भारत की फ्यूचर कोऑपरेटिव जर्नी के लिए जरूरी इनसाइट मिलेगी और साथ ही भारत के अनुभवों से ग्लोबल कोऑपरेटिव मूवमेंट को भी ट्वेंटी फर्स्ट सेंचुरी के नए टूल्स मिलेंगे, नई स्पिरिट मिलेगी। मैं यूनाइटेड नेशंस को भी साल ट्वेंटी ट्वेंटी फाइव को इंटरनेशनल ईयर ऑफ कोऑपरेटिव्स घोषित करने के लिए बहुत बहुत बधाई देता हूं। साथियों, दुनिया के लिए कोऑपरेटिव्स एक मॉडल है, लेकिन भारत के लिए कोऑपरेटिव्स संस्कृति का आधार है।